Hi friends, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను మీకోసం ఒక సాంప్రదాయమైన పిండి వంటని పరిచయం చేద్దాం అనుకున్నాను. అవే చంద్రకాంతాలు. ఇది చాలా సులువుగా తక్కువ పదార్థాలతో చేసుకోవచ్చు. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు పంచదార, అర స్పూను యాలకల పొడి, ఒక కప్పు నీళ్లు, వేయించుకోవడానికి సరిపడా నూనె. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక కప్పు శనగపప్పును తీసుకొని బాగా కడిగి గంటన్నర సేపు నాననివ్వాలి. పప్పు నానిన తర్వాత కొద్దిగా నీళ్లు పోసి బరకగా రుబ్బుకోవాలి. మరీ మెత్తగా రుబ్బకూడదు. ఈ మిశ్రమాన్ని వేరే కప్పులో వేసి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాణలు పెట్టి ఏ కప్పుతో అయితే శనగపప్పును తీసుకున్నామో అదే కప్పు పంచదార బాణలిలో వేయాలి. అదే కప్పుతో నీళ్లు కొలిచి ఆ పంచదారలో వేసి పంచదార కరిగేలా చూడాలి. పంచదార కరిగి కొంచెం ఉడుకుతున్నప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగపప్పు మిశ్రమాన్ని వేసి ఉండలు కట్టకుండా బాగా కలుపుతూ ఉండాలి. తరువాత అర స్పూన్ యాలకుల పొడి కూడా వేసి బాగా కలుపుతూ ఉండాలి. మిశ్రమం గట్టిపడుతున్నప్పుడు ఉండగా కొంచెం మిశ్రమం తీసి ఉండ చేసి చూడాలి. చేతికి అంటకుండా ఉండ అవుతుంటే ఆ మిశ్రమాన్ని ఓ పళ్ళెంలో ఓ తడిగుడ్డని పరిచి దానిపై ఈ మిశ్రమాన్ని వేసి సమానంగా సర్ది చల్లారనివ్వాలి.
మిశ్రమం బాగా చల్లారిన తర్వాత వీడియోలో చూపించినట్టు మూడు అంగుళాల వెడల్పుతో దాన్ని కత్తితో కట్ చేయాలి. తర్వాత అంచులేని గ్లాసుతో చంద్రవంక ఆకారంలో కట్ చేసుకోవాలి. మళ్ళీ స్టవ్ మీద బాణలు పెట్టి వేయించడానికి తగినంత నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత ఈ చంద్రకాంతాలను కొంచెం కొంచెంగా మీడియం ఫ్లేమ్లో వేయించు తీసుకోవాలి. ఒకవేళ హై ఫ్లేమ్లో వేయించితే పైన బాగా వేగిపోయి లోపల మిశ్రమం పచ్చిగా ఉండిపోతుంది. సులువుగా ఉండడానికి మీకు నచ్చిన ఆకారంలో కూడా కట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇలా చేసిన తర్వాత తీసుకొని ఒక టిష్యూ పేపర్లో పెట్టుకొని చల్లారిన తర్వాత లేదా వేడివేడిగా మనం తినచ్చు.
ఇది చంద్రకాంతాలు తయారు చేసే విధానం. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి ఎంజాయ్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please encourage. Thank you.